శ్రీకాకుళం జిల్లాలో నిమ్మతొర్లాడ అనే గ్రామం గ్రామం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ప్రసాదానికి బెల్లాన్ని సరఫరా చేయడానికి అని చెప్పి రైతు సాధికార సంస్థ మరియు టీటీడీ ఒప్పందం జరిగింది. అందులో భాగంగా రైతు సాధికార సంస్థ టీడీ టీటీడీ ఒప్పందంలో భాగంగా మన రాష్ట్రంలో పన్నెండు ఉత్పత్తుల్ని ధాన్యము, పెసర, మినుము, ధనియాలు, ఆవాలు, పసుపు ఇలాగ పన్నెండు రకాల ఉత్పత్తుల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇవ్వటానికని చెప్పి రైతు సాధికార సంస్థ ఒప్పందం చేసుకుంది. అందులో భాగంగా స్వామివారికి ఇష్టమైన ప్రసాదంలో మధురమైన పదార్థాన్ని మన శ్రీకాకుళం జిల్లా నుంచి ఇవ్వటానికని చెప్పి ఈ ఒప్పందంలో ఒప్పందం కుదిరింది. అందులో భాగంగా ఎవరైతే రైతులు ప్రకృతి వ్యవసాయం చేపడుతున్నారో ఆ వ్య ఆ రైతులతో మనం కొన్ని గ్రూపులుగా ఏర్పాటు చేసి వారిని టీటీడీతో అనుసంధానం చేయటం జరిగింది. అందులోనే భాగంగా మనకి నిమ్మతొర్లాడ గ్రామంలో ముప్పై ఐదు మంది రైతుల్ని పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించే రైతుల్ని ఎంపిక చేసుకొని వారిని నాలుగు లోకల్ గ్రూప్స్గా, అంటే వీళ్ళందరికీ సర్టిఫికేట్ చేయించడం చాలా అవసరం. ఈ సర్టిఫికేట్ చేయించడానికి మనకి పీజీఎస్ సర్టిఫికేషన్ చేయిస్తాం మనము. ఆ పీజీఎస్ సర్టిఫికేషన్లో ఇండివిజువల్ రైతులకి సర్టి సర్టిఫై చేయించవచ్చు, అలాగే గ్రూప్స్కి సర్టిఫై చేయించవచ్చు, అలాగే లార్జ్ ఏరియా అంటే ఒక దగ్గర కొన్ని వందల ఎకరాలు క్రాప్ కానీ ఉన్నట్లయితే దానిని కూడా మనము సర్టిఫై చేయించవచ్చు. ఇక్కడ మనకి ముప్పై ఐదు మంది రైతులే కాబట్టి వీళ్ళకి గ్రూప్ మోడ్లో మనము సర్టిఫై చేయిస్తున్నాం. ఈ సర్టిఫికేషన్ కూడా దాదాపుగా ఎకరాకి ఆరు వందల రూపాయలు పడుతుంది. ఈ అమౌంట్ను కూడా రైతు సాధికార సంస్థే భరించి ఈ గ్రూప్ మోడ్లో సర్టిఫికేషన్ అన్నది చేయించడం జరుగుతుంది. అయితే ఈ సర్టిఫికేషన్ జరిగిన తర్వాత వీరి వీరందరి వీళ్ళ వీళ్ళ ఉత్పత్తులు ఈ రైతులందరూ కూడా మనకి జైవిక్ పోర్టల్లో దేశమంతటా చూడగలిగేటట్టుగా వీళ్ళ ఫోన్ నెంబర్స్తో సహా వీళ్ళ వీళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. క్యూఆర్ కోడ్తో సహా దేశంలో అందరూ వీరి వీరిని డైరెక్ట్గా చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికి వీరి ఉత్పత్తులు కావాలన్నా కూడా ఆల్రెడీ సర్టిఫైడ్ కాబట్టి ఎక్కడి నుంచైనా రైతులతో నేరుగా మార్కెటింగ్ సదుపాయాలని కుదుర్చుకొని వీరు ఎవరికి అమ్మాలన్నా కూడా దేశంలో ఎక్కడైనా అమ్ముకోవటానికి కూడా వీరికి అవకాశం మనం కల్పిస్తున్నాం. పీజీఎస్ సర్టిఫికేషన్తో పాటు రైతు సాధికార సంస్థ వారు ఐసీఎస్ సర్టిఫికేషన్ అన్నది కూడా చేయిస్తున్నారండి. ఈ సర్టిఫికేషన్ ద్వారా కూడా రైతులు తమ ఉత్పత్తుల్ని నేరుగా మార్కెట్లో ఆర్గానిక్ లేదా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల కింద అమ్ముకోవటానికి అవకాశం కలుగుతు కలుగుతుంది. అయితే ఈ రైతులందరికీ గ్రూప్స్గా తయారు చేయటమే కాకుండా ప్రతి ఒక్కరికి ఈ చెరుకులో చేయవలసిన ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ ఏముంటాయో వాటిని రాసుకోవటానికి అని చెప్పి ఇండివిజువల్ ఫార్మర్ డైరీని ఎలాగ మెయింటైన్ చేయటము అన్నది ఆల్రెడీ అందరి రైతులకి శిక్షణ ఇప్పించడం జరిగింది. అలాగే గ్రూప్స్కి ఇప్పుడు మనం లోకల్ గ్రూప్స్ ఏవైతే నాలుగు ఏర్పాటు చేసుకున్నామో ఆ గ్రూప్లో కూడాను ఏ ఏ పద్ధతులు పాటించాలి, ఎలాగ పుస్తకాలు మెయింటైన్ చేయాలి, ఇలాంటివన్నీ మాకు మార్కెటింగ్ ఎంటీస్ ఉన్నారు, వాళ్ళతో శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి వీళ్ళ ఉత్పత్తులు బయటికి వెళ్ళేసరికి ఎంఎస్పి రేట్ ఏదైతే ఉందో ఆ ఎంఎస్పి రేట్ మీద పది శాతం అదనంగా కానీ, లేదంటే మార్కెట్ రేటు ఏది ఉందో ఆ మార్కెట్ రేట్ కంటే పదిహేను శాతం అదనంగా కానీ మనము ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం కూడా మనము ఇచ్చే ఈ బెల్లంకి కూడా అదనంగా అదనంగా ధరను కల్పించి మనము ఇవ్వటం జరుగుతుంది. మన శ్రీకాకుళం జిల్లాలో ఇంతమంది రైతులు, మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, అలాగే మార్కెటింగ్ సిబ్బంది, వీరందరి సహకారంతో నా జిల్లా నుంచి ఈ మధురమైన బెల్లాన్ని స్వామివారికి అందించడం నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి.